ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ శత్రు నివారణ, మాకు చాలా శత్రువులు ఎక్కువైపోయారండి, అంతర్గత శత్రువులు, బాహ్యంగా ఉండేవారు, ఇలా శత్రువులు ఎక్కువైపోయారు, నివారణకి మాకు ఏదైనా మంచి ఉపాయం తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం, అలాగే మనం రోజు శత్రుత్వం అంటే ఓన్లీ మనతో గొడవ పడడం, లేకపోతే మన ఇంటి పక్కన వాళ్ళు మనమే చీటికి మాటికి మన మీద తగాదా పెట్టుకోవడము సరిహద్దుల దగ్గర కానీ, అలాగే కొంతమంది మన భూముల్ని కబ్జా చేసి మనకి ఇవ్వకుండా మనల్ని బెదిరించడం కానీ, అలాగే అపార్ట్మెంట్లో ఉన్నవారు, కింద ల్యాండ్లో ఉన్నవారు, పొలాల దగ్గర అనవసర విషయాలు గొడవపడేవారు, చీటికి మాటికి మనల్ని వేధించేవారు ఎవరైతే ఉంటారో వారందరిని తగ్గించుకోవడానికి ఈ ఉపాయం. ఇది తంత్రంలో అంటే దీనికి ఒక మంత్రం ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చేసేవారికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు నిమ్మకాయ, కాటుక, సింధూరం. అలాగే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా మనకి అంతర్గత శత్రువుల దగ్గర నుంచి బాహ్యంగా ఉండే శత్రువులు, మన మీద అనవసరమైన అపనిందలు వేసేవారు ఎవరైనా సరే తగ్గుతారు, వారు ఆ ప్రయత్నాలు మానుకుంటారని శాస్త్రం చెప్తుంది ఈ చిన్న ఉపాయాన్ని పాటించడం వల్ల. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. చాలా చిన్న ఉపాయం. మీరు ఏదైనా ఒక మంగళవారం కానీ శనివారం నాడు కానీ ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయకి మచ్చలున్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది ఈ ఉపాయం శత్రు వినాశనం కోసం. ఈ ఉపాయం చేయడానికి నిమ్మకాయ, అలాగే సింధూరం, మన ఆంజనేయ స్వామికి వేస్తాం కదా సింధూరం తీసుకుని ఏం చేయాలంటే నిమ్మకాయకి ముందు చక్కగా సింధూరాన్ని అద్దండి, రాయండి చక్కగా. రాసిన తర్వాత మీ దగ్గర మీ ఇంట్లో మీ దగ్గర కనుక మీ ఇంట్లో ఇది చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్గా ఆడవారి ఇంట్లో వాడే కాటుక. ఈ కాటుకతో మీరు ఒక మంత్రాన్ని చెప్తాను మీకు. ఆ మంత్రాన్ని నిమ్మకాయ మీద రాయాలి. నేను హాఫ్ నిమ్మకాయ మీద రాయడానికి కారణం ఏంటంటే నిమ్మకాయలు దొరకడం లేదు కాబట్టి హాఫ్ నిమ్మకాయ మీద రాశాను, జస్ట్ చూపించడానికి. మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు చూడండి. ఈ మంత్రాన్ని నిమ్మకాయ మీద రాయాలి. సింధూరం రాసిన తర్వాత నిమ్మకాయ మీద రాయాలి.
మామూలుగా మీకు మంత్రం కింద చూపిస్తున్నాను. ఓం క్రీం క్రీం శత్రునాశిని క్రీం క్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. మీరు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అనుకోవాలి? ఒక్కసారి అనుకుంటే చాలు, 108 సార్లు అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారే ఈ నిమ్మకాయ మీద ఈ మంత్రాన్ని రాయాలి. వరుసగా రాయాలా లేకపోతే కిందికి పైకి రాయవచ్చా అంటే చిన్నగా మీరు ఎలాగైనా రాయవచ్చు. మీ దగ్గర ఇలాంటి కాటుక లేదు అంటే ఇది పాయింటెడ్ కాటుక మామూలుగా రాసుకోవడానికి. ఇలా లేనప్పుడు ఏం చేస్తారంటే ఓ టూత్పిక్ కానీ లేదంటే సూది లాంటిది కానీ తీసుకొని మీరు ఈ మంత్రాన్ని రాయొచ్చు, నిమ్మకాయ మీద రాయొచ్చు. నేను మీకు హాఫ్ నిమ్మకాయ మీద ఎందుకు చూపిస్తున్నానంటే నిమ్మకాయని మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి హాఫ్ నిమ్మకాయ మీద చూపిస్తున్నాను, అంతేగాని వేరే కాదు. ఇలా రాసిన తర్వాత ఈ మంత్రాన్ని చూస్తున్నారు కదా, ఓం క్రీం క్రీం శత్రునాశిని క్రీం క్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రం ఒకసారి అనుకోండి, మనసులో అనుకుంటూ నిమ్మకాయ మీద రాయండి. మీరు ఈ నిమ్మకాయని ఏం చేయాలంటే ఎవరైతే శత్రువు ఉన్నారో వారి పేరు మనసులో అనుకోండి. ఎంతమంది మీకు 100 మంది ఉంటే 100 మంది కాదు, ఏదైనా ఒక శత్రువుకి. ఇది మంగళవారమైనా శనివారమైనా చేసే ఉపాయం. మీరు శత్రువుని ఎవరైతే ఒక శత్రువు అయితే ఒక శత్రువు పేరు మీద నిమ్మకాయ మీద రాసుకోవాలి. నలుగురు శత్రువులు ఉంటే 4 నిమ్మకాయల మీద ఈ మంత్రాన్ని రాయాలి. రాసి ఏం చేయాలంటే ఈ నిమ్మకాయని ఒక మేకు తీసుకోండి. ఇలాంటి మేకు తీసుకొని నిమ్మకాయకి పైనుంచి కింద లోపల దింపండి. నిమ్మకాయకి మేకు దింపేసేయండి. దింపిన తర్వాత మీరు ఎక్కడైనా బయట ప్రదేశంలో మట్టి ఉండే ప్రదేశంలో చిన్న గొయ్యి తీసి ఈ నిమ్మకాయని ఆ మట్టిలో పాతి పెట్టండి. పాతి పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. కడుక్కుని ఇంట్లోకి రండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలాగే చిన్నపిల్లలు చేయకూడదు. అంటే చిన్నపిల్లలు అంటే మీకు 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు కానీ ఈ ఉపాయాన్ని ఆడపిల్లలు కానీ మగపిల్లలు చేయకూడదు. అలాగే పెద్దవారు ఎవరైనా చేయవచ్చు, 15 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా చేయవచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మాకు కాటుక బరంలో ఉంటుందండి అంటే మీరు మేకుతో కానీ సూత్తో కానీ టూత్పిక్తో కానీ పుల్లతో కానీ రాయొచ్చు. మేకు గుచ్చిన తర్వాత మాకు ఇప్పుడు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదండి అంటే బయటికి వెళ్ళే అవకాశం ఉంటేనే చేయండి, బయటికి వెళ్ళే అవకాశం లేకపోతే చేయమాకండి.
ఎందుకంటే ఈ ఉపాయం శత్రువు అనేవారు ఎవరైనా సరే, మన శత్రువులు ఎవరైతే ఉంటారో, మనకి ఇబ్బంది కలిగించేవారు ఎవరైతే ఉంటారో వారు ఆటోమేటిక్గా నిర్వీర్యమవుతారు. ఇది దీనివల్ల శత్రువుకి ఏమి అంటే ప్రాణభయం ఏమీ ఉండదు. వారి మనసులో మన మీద ఈ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి వారు మనకు సహకరిస్తారు. అది ఇంటి పక్కన వారు కావచ్చు, ఇంటి ఎదుటి వారు కావచ్చు, మన స్థలాలు ఆక్యుపై చేసిన వారు కావచ్చు, మన పొలాలు ఆక్రమించుకున్నవారు కావచ్చు, మనని ఇబ్బంది పెడుతున్న వారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నవారు, శారీరకంగా ఇబ్బంది పెడుతున్నవారు ఎవరైనా సరే మనకి అనుకూలంగా మారి వారి నుంచి ఇబ్బంది తగ్గుతుందని శాస్త్రం చెప్తుంది. ఇది మాత్రం మీరు ఉదయం 6 దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే చేయాలి. మంగళవారం అయినా శనివారం అయినా చేసుకోవచ్చు. ఇది భయపడాల్సింది ఏమీ కాదు. ఈ మంత్రం కూడా గురుపదేశం అవసరం లేని మంత్రం ఇది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. అలాగే చాలామంది మిత్రులకు డౌట్ వస్తుంది, ఏంటంటే ఇది ఎన్ని రోజులు చెయ్యాలి, ఎప్పుడు దాకా చేయాలి? ఇది ఒక్కసారి చేయండి, మళ్ళీ తగ్గకపోతే మళ్ళీ ఒక వారం ప్రయత్నం చేయండి. ఎవరైతే నిమ్మకాయకి ఒక శత్రువు పేరు మాత్రమే అనుకోవాలి. ఒకటే నిమ్మకాయ పేరు మీద 10 మంది అనుకోకూడదు. 10 మంది శత్రువులు ఉంటే 10 మంది శత్రువులు ఉన్నప్పుడు 10 నిమ్మకాయల మీద ఈ మంత్రాన్ని రాసి పాతి పెట్టాలి. అర్థమైంది అనుకుంటాను మీకు. ఇది గుర్తుంచుకోండి ఏంటంటే మీ మనసులో ఈ చేస్తున్నప్పుడు, మంత్రం రాస్తున్నప్పుడు ఆ శత్రువు ఎవరైతే ఉంటారో ఆ శత్రువుని మనసులో తలుచుకోండి, ఫలానా వ్యక్తి అని తలుచుకోండి, అంతే. అంతకన్నా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.